ప్రభునందు సహోదరి సహోదరులకు ప్రభునామమున వందనములు. ప్రభునందు ప్రియులారా, మనమందరము కూడా నిన్నటి దినం వరకు యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికిన నాలుగు మాటలను మనం విన్నాం. ఈరోజు మనము ఐదవ మాటను గురించి మనం విందాం. యేసుక్రీస్తు ప్రభుల వారు యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం ప్రకారంగా లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అని ఐదవ మాటను పలికారండి. నేను దప్పిగొనుచున్నాను అనేటువంటి ఈ మాటను యోహాను ఒక్కడే వ్రాశాడండి. ఇంకా కొంచెం సేపట్లో చనిపోయే ముందు ప్రభు ఈ మాట అన్నారు. చిన్న మాట కానీ లోతైన భావన కలది. ఇందులో ఎంత విషాదం కనిపిస్తుందండి. భూమి ఆకాశము సృజించిన సృష్టికర్త కుమారుడు ఎండిన పెదవులతో ఉన్నాడు. మహిమగల ప్రభునకే త్రాగేందుకు నీళ్లు అవసరం వచ్చాయి. నేను దప్పికొనుచున్నాను అని రోదిస్తున్నాడు. ఎంతటి హృదయ విదారకరమైన దృశ్యం అండి ఇది. గుండెల్ని పిండేసే మాట. ఇలాంటి దృశ్యాన్ని ఏ కలము కూడా వర్ణించలేదు. ఆయన ఎందుకు దప్పిగొన్నారు? అంతటి శ్రమలు, నిందలు, బాధలు భరించిన ప్రభువు దాహాన్ని ఎందుకు భరించలేకపోయారు? నిజమే, ఆయన దప్పిగొన్నది కేవలము లేఖనములు నెరవేరుటకై మాత్రమే. ఏమిటా లేఖనం? వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పిగొన్నప్పుడు చెరకును త్రాగనిచ్చిరి అని కీర్తనల గ్రంథం 69:21లో రాయబడింది. ఇందులో ఒక పొల్లు కూడా తప్పిపోలేదు. వాస్తవానికి క్రీస్తు శ్రమలను గురించిన అంశాలు అన్నీ ముందుగానే ప్రవచించబడ్డాయండి. కీర్తన 41:9 ప్రకారంగా తన సహచరుడు తనను అప్పగించుట, కీర్తనలు 31:11 ప్రకారంగా తన శిష్యులు తన్ను ఒంటరిగా వదిలి పారిపోవుట, కీర్తనలు 35:11 ప్రకారంగా అబద్ధ నేరారోపణ గురించి, యెషయా గ్రంథం 53:7 ప్రకారంగా న్యాయమూర్తుల ఎదుట మౌనముగా ఉండుట, యెషయా గ్రంథం 53:12 ప్రకారంగా నిర్దోషిగా తీర్పు తీర్చుట, కీర్తనలు 22:16 ప్రకారంగా సిలువ వేయబడుట, కీర్తనలు 109:25 ప్రకారముగా అపహసించుట, కీర్తనలు 22:7-8 వచనాల ప్రకారంగా విడుదల పొందనందుకు అవహేళన, కీర్తనలు 22:18 ప్రకారంగా అంగీ కొరకు చీట్లు వేయుట, యెషయా గ్రంథం 53:12 ప్రకారంగా శత్రువుల కొరకు ప్రార్థించుట, కీర్తనల గ్రంథం 22:1 ప్రకారంగా దేవునిచే విడువబడుట, కీర్తనలు 69:21 ప్రకారంగా దప్పికొనుట, కీర్తనలు 31:5 ప్రకారంగా తండ్రి చేతికి ఆత్మను అప్పగించుట, కీర్తనలు 34:20 ప్రకారంగా ఎముకలు విరగగొట్టబడుట, యెషయా గ్రంథం 53:9 ప్రకారంగా ధనవంతుని సమాధిలో భూస్థాపితం గావించుట. ఇవన్నీ కూడా శతాబ్దాల క్రితమే ప్రవచించబడ్డాయండి. ప్రభువును విశ్వసించిన పరిశుద్ధులారా, వాక్యమందలి విశ్వాసానికి ఇదంతా మంచి పునాదండి. ప్రవచనానుసారం యేసు జీవితం గడిచింది. దేవుని చిత్తాన్ని నెరవేర్చారు. నేను దప్పికొనుచున్నాను అని దేవుడు అనగా వారు ఏమి చేశారు?
చిరకతో ఇచ్చారు. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టబడెను. కనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించారు. ఆశ్చర్యముగా లేదు? మానవులు ఎంత దుర్మార్గులండి. సముద్రానికి హద్దులు నియమించిన వాని కుమారుడు, 40 పగులు 40 రాత్రులు ప్రచండ వర్షము కురిపించిన వాని కుమారుడు, ఎడారిలో నీటి ఊటను చూపించి దప్పికతో మరణించబోతున్న హాగరుని తన కుమారుని దప్పిక తీర్చిన వాని కుమారుడు, ఇజ్రాయేలులకు బండ నుండి విస్తార జల ప్రవాహము రప్పించిన వాని కుమారుడు, అరణ్యములో నదులు పారచేతును అని వాగ్దానము చేసిన వాని కుమారుడు దప్పికొన్నాడండి. ఎంత ఆశ్చర్యం అండి ఇది. నిజమే, ఆయన మనుష్య కుమారుడు. ఆయన మన మధ్య నివసించిన సమయంలో తన మానవత్వాన్ని గురించి, అనగా పాపరహితత్వాన్ని గురించి రుజువు చేశాడండి. లూకా సువార్త 2:7 ప్రకారంగా ఆయన పొత్తి గుడ్డలతో చుట్టబడ్డాడండి. లూకా 2:52 ప్రకారంగా జ్ఞానమందును వయసునందును అభివృద్ధి పొందాడు. లూకా 2:46 ప్రకారంగా ప్రశ్నలు సంధించారు. యోహాను 4:6 ప్రకారంగా అలసిపోయాడు. మత్తయి 4:2 ప్రకారంగా ఆకలిగొన్నాడు. మార్కు 4:38 ప్రకారంగా నిద్రించాడు. మార్కు 6:6 ప్రకారంగా ఆశ్చర్యపడ్డాడు. యోహాను 11:35 ప్రకారంగా ఏడ్చాడు. మార్కు 1:35 ప్రకారంగా ప్రార్థించాడు. లూకా 10:21 ప్రకారంగా ఆనందించాడు. యోహాను 11:33 ప్రకారంగా మూలిగాడు. యోహాను 19:28 ప్రకారంగా ఇప్పుడు దప్పికొన్నాడండి. ఈ లేఖనాలు ఆయన మానవత్వాన్ని సూచిస్తున్నాయి. దేవుడు దప్పికొనడు, దేవదూతలు కూడా దప్పికొనరు. ఆయన మహిమలో ప్రవేశించిన తర్వాత మనము కూడా దప్పికొనమండి. వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు అని ప్రకటన 7:16లో మనం చూస్తాం. అయితే ఇప్పుడు ఆయన మానవుడు కాబట్టే దప్పికొన్నాడు. కావున ప్రజల పాపములకు పరిహారము కలుగచేయుటకై దేవుని సంబంధమైన కార్యములో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 2:17 వచనాల ప్రకారంగా ఆయనకు దప్పిక వేయవలసిన అవసరం లేదు, అయినా దప్పికొన్నాడు. ఎందుకు? మొదటి పాయింట్, లేఖనము నెరవేరాలి. రెండవది, మానవుని పాప దాహము తీర్చాలి. మానవునికి అనేక దాహాలు ఉంటాయండి. ధనదాహము, పదవి దాహము, కీర్తి దాహము, రాజకీయ దాహము, వ్యభిచార దాహము, ఇంకా చాలా దాహాలు ఉంటాయి. మానవుని దాహానికి అంతులేదు. ఈ నీ నా పాప దాహాన్ని తీర్చుటకు ఆయన బలి అవుతున్నాడు. తద్వారా శాంతి పోగొట్టుకుని అశాంతి తొలగించి శాశ్వత శాంతిని ప్రసాదించేవాడు యేసు మాత్రమే. నేనిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండును అని చెప్పి సమరయ స్త్రీ పాపదాహం తీర్చాడు. మరి నీ సంగతి ఏంటి నా ప్రియ సహోదరుడా, సోదరి? ఈ క్షణమే యేసు దగ్గరికి రా. నీ సమస్త దాహము తీర్చి నిత్య జీవం ఇస్తాడు ఆయన. వస్తావా మరి? ప్రభు పాద సన్నిధికి వచ్చి నీ పాపం ఒప్పుకొని నిత్య జీవంలో పాలు పంచుకోవాలి మనస్ఫూర్తిగా ఆశిస్తూ.